మీ పేరు?
హర్షిత. నేను First B S C data science, Aditya degree college for womens, కాకినాడలో చదువుతున్నానండి.
ఏం చదువుతున్నారు? ఎట్లా ఉంది స్టూడెంట్స్కి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న డెసిజన్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ తీసుకున్న సపోర్ట్ ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. జగనన్న జగనన్న ప్రభుత్వం అనేది అమ్మఒడి పథకం ద్వారా, తర్వాత జగనన్న గోరుముద్ద, అలాగే విద్యా కానుక, అలాగే వసతి దీవెన, విద్యా దీవెన అనే కార్యక్రమాలు, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఎడ్యుకేషన్ సెక్టార్లో చాలా డెవలప్మెంట్స్ చేశారు. అది మాకు కూడా చాలా యూజ్ అయింది. అలాగే నేను కూడా అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి పొందాను. అలాగే మా అక్కకి విద్యా దీవెన వచ్చింది. అండ్ ఇప్పుడు నేను విద్యా దీవెన పొందడానికి ఎలిజిబుల్ అయ్యాను.
జగన్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా అభివృద్ధి లేదు, డెవలప్మెంట్ లేదు, మొత్తం అంతా ఎంప్లాయ్మెంట్ కూడా లేదు, ఏం లేదు, ఒక సైకోలా పరిపాలిస్తున్నాడు రాష్ట్రాన్ని అంటున్నారు. మరి
అది ఎవరు ఏ విధంగా చూస్తే ఆ విధంగా చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎడ్యుకేషన్ సెక్టర్లో చాలా డెవలప్ చేశారు. ఇప్పటి వరకు లేని ఎన్నో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు చదువుకోవడానికి చాలా హెల్ప్ చేస్తున్నారు కదా. అలాగే చా విద్యా దీవెన అండ్ విద్యా దీవెన ద్వారా ఇప్పటి వరకు దేశంలోనే ఎప్పుడూ లేనిది తొలిసారిగా మొత్తం ఫీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రతి పేద విద్యార్థి చదువుకుని పై వి పై విద్య చదువుకుని వాళ్ళకు జాబ్ సెక్టార్లో చేయాలని చాలా ఫెసిలిటీస్ అందుబాటు చేస్తున్నారు సార్.
స్కూల్స్ని రీఫార్మ్ చేయడం ఎట్లా అనిపిస్తుంది? నాడు నేడు పెట్టి స్కూల్స్ అన్ని ఇంతకుముందు ఎట్లా ఉండేవి స్కూల్స్, ఇప్పుడు ఎలా ఉన్నాయి స్కూల్స్?
నాడు నేడు స్కీమ్స్ ద్వారా చాలా డెవలప్ చేశారు అండ్ చాలా మౌలిక సదుపాయాలు అందించారు. అలాగే టాయిలెట్స్ అని, డిజిటల్ లైబ్రరీస్, ఇంగ్లీష్ ల్యాబ్స్, అలాగే కాంపౌండ్ వాల్స్ అంటూ చాలా డెవలప్ చేశారు కదా స్కూల్స్ని. ఇప్పటి వరకు ఇంతకుముందు అయితే టాయిలెట్స్ అనేది ఫెసిలిటీ సరిగ్గా ఉండేది కాదు, చాలా ఇదిగా ఉండేది కదా స్కూల్స్లో. చా అలాగే చాలా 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 డెవలప్ చేశారు స్కూల్స్ని. ప్రైవేట్ సెక్ట్ ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలను కూడా ఆయన అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ హాస్పిటల్కి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి ఫెసిలిటీ అందుబాటు చేసి ప్రైవేట్ హాస్పిటల్కి కూడా ప్రభుత్వ హాస్పిటల్ ఏమాత్రం తీసిపోకుండా అందుబా అభివృద్ధి చేశారు. ప్రతి ఆరోగ్య ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి కూడా చాలా సహాయం చేస్తున్నారు.
అంటే మరి ఈసారి స్టూడెంట్స్ ఎవరి వైపు ఉంటారు అంటారు? స్టూడెంట్స్ అంతా అంటే యూత్ కాబట్టి మ్యాక్సిమం pawan kalyan వైపే ఉంటారు, జగన్ వైపు ఎవరు ఉండరని చెప్తున్నారుగా. మరి
లేదు, జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉంటారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ సెక్టార్ ద్వారా ఆయన పెట్టిన పథకాల ద్వారా స్టూడెంట్స్ కూడా చాలా బెనిఫిషియల్స్ ఉన్నారు కదా, చాలా బెనిఫిట్స్ పొందాము. సో స్టూడెంట్స్ మ్యాక్సిమం జగన్ గారి ద్వారానే ఉంటారు.
జగన్ వైపు ఉంటారా?